శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, చెల్లెమ్మలకు, సోదరులకు మాఘ పూర్ణిమ మరియు శ్రీ త్రిపుర భైరవి జయంతి శుభాకాంక్షలు. మాఘ పూర్ణిమ అంటే దశమహావిద్యలలో మహోన్నతమైనటువంటి మహావిద్యగా విరాజిల్లుతున్నటువంటి విద్య త్రిపుర భైరవి, భైరవి మహావిద్య. అంటే ఇక్కడ భైరవి మహావిద్యకు ఎందుకు ఇంత వైభవం అంటే, ఇక్కడ మనకు మనం జన్మించినటువంటి నక్షత్రం యొక్క ఆధారంగా ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క గ్రహము మనల్ని వీక్షిస్తూ మన యొక్క పాపపుణ్యాలను మనకు అందిస్తూ ఉంటుంది. అటువంటి గ్రహానికి తల్లిగా, మాతృమూర్తిగా తన ఆదేశాలను అందిస్తూ ఈ యొక్క సృష్టిని సరళీకృతం చేసేటటువంటి దేవతలు దశమహావిద్యా దేవతలు, శక్తి స్వరూపిణి దేవతలు. ఇక్కడ మనకు ఇరవై ఏడు నక్షత్రాలకు తొమ్మిది గ్రహాలు, ఈ తొమ్మిది గ్రహాలకు తొమ్మిది అంతరిక్ష దేవతలు, వారే దశమహావిద్యా దేవతలు. ఈ యొక్క పదవిధిగా చెప్తాము త్రిపుర భైరవి. అంటే ఇక్కడ ఈ యొక్క నక్షత్రాలకు సంబంధించి తొమ్మిది మహావిద్యలు చేస్తే మనకు వచ్చేటటువంటి శక్తి ఎలా ఉంటుందో అంతకంటే ఎక్కువ మహోన్నతమైనటువంటి శక్తిని అనుగ్రహిస్తుంది త్రిపుర భైరవి. ఈ అమ్మవారి సాధన చేయడానికి నక్షత్రంతో అలాగే వీరి యొక్క గ్రహంతో సంబంధమే లేదు. కొంతమందికి జాతక వ్యవహారాలు, నక్షత్రాలు ఏమీ తెలియదు. అలాంటి వారందరూ కూడా త్రిపుర భైరవిని ఆరాధిస్తారు. అసలు త్రిపుర భైరవిని ఎప్పుడు ఆరాధించాలి అంటే తీవ్రమైనటువంటి బాధ, ఇంకా దుఃఖమే దుఃఖం, ఇంకా మనకి ఏ విధమైన దారి కనిపించడం లేదు, మొత్తం అన్ని దారులు కూడా మూసుకుపోయాయి, ఏం చేయాలో ఆగమ్య గోచరమైన పరిస్థితి ఉన్నప్పుడు, ఈ జన్మకు ఏ విధమైనటువంటి కామ్యాలు లేవు, ఏ కోరికలు లేవు, అమ్మ యొక్క ఆధీనంలోకి ఈ యొక్క ఆత్మ సంపూర్ణంగా అంకితం కావాలి, నాకు మరుజన్మ ఉండకూడదు, నాకు సంపూర్ణమైన ముక్తి కావాలి, మోక్షం కావాలి అనేటటువంటి వారు, అంటే ఏ విధమైనటువంటి కామ్యార్థాలు లేనటువంటి వారందరూ కూడా, అంటే ఉదాహరణకు అఘోరాలు, నాగసాధువులు, పీఠాధిపతులు, కొంతమంది జగద్గురువులు, మహాసాధువులందరూ కూడా ఈ అమ్మను ఉపాసిస్తూ ఉంటారు. అంటే ఈ యొక్క మాఘ పూర్ణిమ రోజున అమ్మవారికి ఉదయం బ్రాహ్మీ ముహూర్తము నుండి అర్ధరాత్రి వరకు కూడా అమ్మవారికి సంబంధించినటువంటి నామస్మరణ చేస్తూ ఉంటారు ఈ యొక్క మంత్రశాస్త్రం పట్ల అవగాహన ఉన్నటువంటి వారందరూ కూడా. మరి మనము సాంసారిక జీవితంలో ఉన్నటువంటి వారు ఏ విధంగా అమ్మవారిని ఆరాధన చేయాలి? సాంసారిక జీవితంలో ఉన్నటువంటి వారు ఆ యొక్క అమ్మవారిని ఆరాధించడం వల్ల మనకు అమేఘమైనటువంటి శక్తి చేకూరుతుంది. ఏ విధమైనటువంటి సమస్య ఉన్నా సరే దానిని తునాతునకలు చేసేటటువంటి అనంతమైనటువంటి ధైర్యాన్ని, బలాన్ని, శక్తిని కూడా అనుగ్రహిస్తుంది త్రిపుర భైరవి మాత. ఈ యొక్క మాతను ఆరాధించడం చాలా సులువైనటువంటి పరిహారం. నేను ఇప్పటికీ చాలామందికి తెలియజేశాను. అంటే వారు ఉదాహరణకి అశ్విని నక్షత్రంలో పుట్టారనుకోండి, వారు ధూమావతి అమ్మవారి ఆరాధన చేయాలి. కానీ ధూమావతి అమ్మవారి ఆరాధన చేయడంతో పాటుగా వారికి ఉన్నటువంటి కష్టము, బాధ, దుఃఖము, విపరీతమైనటువంటి ఒత్తిడి కారణంగా వారు ధూమావతి అమ్మవారి ఆరాధన చేస్తే వచ్చేటటువంటి ఫలితం ఏదైతే ఉందో ఆ ఫలితము కంటే త్రిపుర భైరవి అమ్మవారిని ఆరాధన చేయడం వల్ల వచ్చేటటువంటి ఫలితం అనంతమైనటువంటి ఫలితం. అంటే ఇక్కడ అమ్మవారిని ఆరాధన చేయడానికి అత్యుత్తమమైనటువంటి సమయము రాత్రి సమయం. రాత్రి అనగా చంద్రోదయ కాలము అమ్మవారిని పూజించడానికి అనుకూలమైనటువంటి సమయము. అంటే నేను చెప్తున్నాను మరలా మరలా మీకు, తీవ్రమైనటువంటి కష్టం ఉన్నటువంటి వారు, దారుణమైనటువంటి అడ్డంకులు ఉన్నటువంటి వారు, విపరీతమైనటువంటి బాధ ఉన్నటువంటి వారు అందరూ కూడా అమ్మవారిని ఆరాధించండి. అమ్మవారిని ఆరాధించడం చేత అతి శీఘ్రంగా అమ్మవారి యొక్క మనకు దర్శనం ఇక్కడ స్వప్నంలో దొరికేటటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది. కొంతమంది తల్లులు, చెల్లెమ్మలు, సోదరులు అయితే కనుక ఈ యొక్క త్రిపుర భైరవుని ప్రత్యేకంగా రాత్రి సమయంలో ఆరాధన చేస్తూ ఉంటారు. అంటే వారి కోరిక ఒక్కటే, ఈ యొక్క దేహం ఏదో ఒక లక్ష్యం కోసం జన్మించింది, ఈ యొక్క ఆత్మార్థం కోసం నేను చేసేటటువంటి నా యొక్క క్రియను, నా యొక్క పనిని నాకు సంపూర్ణంగా వ్యక్తం చేసి తెలియజేసి ఈ యొక్క జన్మను సార్థకత చేయి తల్లి అని వారి యొక్క సాధన, మంత్రజపం, పూజ సాగుతూ ఉంటుంది. అలాంటిటువంటి వారందరూ కూడా ఈ యొక్క ఆరాధన చేయొచ్చు. అంటే ఇక్కడ ఈ జన్మలో మనము చేసుకున్నటువంటి పాపకర్మల చేత ఏదైనా కర్మ అనుభవిస్తూ ఉంటే, లేదా పూర్వజన్మలో మనం చేసుకున్నటువంటి ఏదైనా పాపకర్మ చేత తెలిసి తెలియక చేసినటువంటి తప్పిదాల వల్ల ఈ జన్మలో కర్మ అనుభవిస్తుంటే వారందరూ కూడా ఉపాసించవలసిన, పూజించవలసినటువంటి దేవత త్రిపుర భైరవి. ఆ మాత యొక్క జయంతియే మాఘ పూర్ణిమ. ఇక్కడ మా అఘము అంటే మా అఘము అంటే పాపము అంటనిది, పాపాన్ని తొలగించేది, పవిత్రునిగా చేసేది అని అర్థం. ఈరోజు ఉదయాన్నే మాఘపూర్ణిమ రోజునే మనము అమ్మవారి యొక్క పూజ చేసేటటువంటి ఆలోచన ఉన్నప్పుడు ఉదయాన్నే తలారా స్నానమాచరించి నుదుట కాస్త గంధము, పసుపు ధరించి, ఎరుపు రంగు సింధూరము కుంకుమ ధరించి ఆ రోజు ఉదయం అమ్మవారి యొక్క చిత్రపటం. ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయము, త్రిపుర భైరవి అంటే కాలభైరవ స్వామి వారి యొక్క ధర్మపత్ని. ఈమెనే మహాకాళీ స్వరూపంగా కూడా ఆరాధన చేస్తూ ఉంటాం. త్రిపుర భైరవి, భైరవి భైరవ అనేటటువంటి ఆరాధన ప్రపంచవ్యాప్తంగా విపరీతంగా ఆదరణకు నోచుకున్నటువంటి ఆరాధన భైరవి భైరవ ఆరాధన. ఇక్కడ భైరవి త్రిపుర భైరవి అమ్మవారి యొక్క మంత్రంతో పాటుగా కాలభైరవ స్వామి వారి యొక్క మంత్రం కూడా జపం చేస్తూ ఉంటారు. మీ అందరికీ కూడా కాలభైరవ స్వామి వారి యొక్క మంత్రం తెలుసు. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం. ఇది భైరవ స్వామి వారి యొక్క మహామంత్రం. అతి శీఘ్రంగా మనకు రక్షణ కలిగించేటటువంటి మంత్రం. నిరూపితమైనటువంటి మహోన్నతమైనటువంటి మహామంత్రమే ఈ యొక్క కాలభైరవ మంత్రం. అలాగే అమ్మవారి మంత్రము ఓం హసైం అసగరీం అసైం భైరవ్యై నమో నమః. ఓం అసైం అసగరీం అసైం భైరవ్యై నమో నమః. ఓం అసైం అసగరీం అసైం భైరవ్యై నమో నమః. ఈ మంత్రం కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాము. రెండు మంత్రాలను కలిపి జపం చేయండి. ఆ రోజు ఉదయం మీ గృహంలో ఉండేటటువంటి ఏదైనా అమ్మవారి యొక్క చిత్రపటాన్ని త్రిపుర భైరవి స్వరూపంగా భావించి, ఎలాగా మన గృహంలో మనందరం కూడా కాలభైరవ స్వామి చిత్రపటము, స్వర్ణ భైరవ స్వామి చిత్రపటము పెట్టుకుని ఆరాధన చేస్తూ ఉన్నాం. అక్కడ స్వామివారి యొక్క చిత్రపటంతో పక్కన అమ్మవారి యొక్క చిత్రపటాన్ని కూడా ఉంచి అక్కడ ఆ యొక్క చిత్రపటానికి కాస్త పసుపు, కుంకుమ, గంధము అలంకరణ చేసి, పుష్పాలతో అలంకరణ చేసి పంచోపచార పూజలు. ఓం లం పృథ్వీతత్వాత్మికాయై గంధం ధారయామి, ఓం హం ఆకాశతత్వాత్మికాయై పుష్పం సమర్పయామి, ఓం యం వాయుతత్వాత్మికాయై ధూపమాఘ్రాపయామి, ఓం రం తేజతత్వాత్మికాయై దీపం దర్శయామి అంటూ ఒక ఆవు నెయ్యి దీపాన్ని, ఓం వం అమృతతత్వాత్మికాయై అమృత నైవేద్యం సమర్పయామి త్రిపుర భైరవి దేవతాభ్యో నమః అంటూ మీరు ఈ యొక్క పంచోపచారాలు సమర్పణ చేయండి. ఇక్కడ అమ్మవారికి ప్రీతికరమైనటువంటి నైవేద్యం బెల్లం. మీరింట్లో అప్పటికే అన్నం వండిన ఎడల కాస్త అన్నాన్ని మీరు ఈ బెల్లం ముక్కతో పాటుగా రెండు మూడు నెయ్యి చుక్కలను, మనం తినేటటువంటి నెయ్యిని సుమా మంచి నెయ్యిని మాత్రమే ఆ యొక్క బెల్లం పైన వేసి ఇక్కడ అమ్మవారికి నివేదన చేయండి. కొన్ని ప్రాంతాల్లో ఒక రావి ఆకుపైన లేదా తమలపాకు పైన లేదా మందార ఆకుపైన శుభ్రం చేసి అక్కడ తేనెను కూడా అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. ఇక్కడ మీరు బెల్లము, అన్నము, నెయ్యి పెట్టచ్చు, లేదా తేనె కూడా నైవేద్యంగా పెట్టచ్చు. కొంతమంది ఉత్తర భారతదేశంలో అయితే అమ్మవారికి నల్ల మినపప్పుతో కాస్త అల్లము వేసినటువంటి సైంధవ లవణం అనగా ఉప్పు వేసినటువంటి గారెలు కాస్త చిల్లు పెట్టి పంతొమ్మిది గారెలను తయారు చేసి అమ్మవారికి నివేదనగా చేస్తూ ఉంటారు. కొంతమంది చిత్రాన్నం కూడా చేస్తూ ఉంటారు. అది మన శక్తి మేరకు మనం చేయొచ్చు. ఇక్కడ ఉపచారాలు ఐదు అయిన తర్వాత అక్కడ కూర్చొని మీ గృహంలో మీకు ఎక్కడ ప్రశాంతంగా ఉంటే అక్కడ, దేవతా మందిరంలో లేదైనా తులసి కోట దగ్గర, లేదా మీ ఇంటిలో హాల్లో కానీ ఎక్కడ ప్రశాంతంగా ఉంటే అక్కడ కూర్చొని రుద్రాక్షమాల, హకీక్ మాల, స్ఫటికమాల, ముత్యాల మాల, పగడాల మాల, ఈ మాలలు ఏవైనా మీకు అందుబాటులో ఉంటే ఆ మాల తీసుకుని ఈ విధంగా ఐదు మాలలు జపం చేయండి. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం అసైం నసకరీం అసైం భైరవ్యై నమో నమః. రెండు మంత్రాలను కూడా కలిపి జపం చేయండి. అనంతమైనటువంటి శక్తిని మీరు సొంతం చేసుకోండి. ఈ జన్మను సార్థకత చేసుకోండి. ఈ జీవితంలో వచ్చేటటువంటి విపత్కర పరిస్థితులు ఎటువంటివైనా సరే వాటిని పారద్రోలేటటువంటి అనంతమైనటువంటి శక్తిని పొందడానికి ప్రయత్నం చేయండి. మనం ప్రయత్నం చేస్తున్నాం. భారమంతా కూడా అమ్మవారి యొక్క పాదాల చెంత విడిచి మనం ప్రయత్నం చేస్తే, అది కూడా దృఢ సంకల్పంతో, భక్తితో, విశ్వాసంతో, సంపూర్ణమైన శ్రద్ధతో మనము సాధన చేస్తే, ప్రయత్నం చేస్తే ఏదైనా సరే సాధించేటటువంటి గొప్ప శక్తిని మనం పొందేటటువంటి అవకాశం మనకు ఉంటుంది. అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తుంది కూడా. ఈ విధంగా ఉదయం పూజ చేయండి. మధ్యాహ్నం వీలైనంత వరకు పాలు అన్నం లేదా మజ్జిగ అన్నం మాత్రమే స్వీకరించండి. ఈ యొక్క మాఘ పూర్ణిమ త్రిపుర భైరవి అమ్మవారి యొక్క జన్మదినం రోజున పాలు అన్నం లేదా మజ్జిగ అన్నం మాత్రమే స్వీకరించండి. ఏ విధమైన కూరలు కూడా తీసుకోవద్దు. పళ్ళు తీసుకోండి. ఇంకా ఏదైనా అవకాశం ఉంటే కొద్ది కాస్త తేనె, నిమ్మరసం, మంచి నీళ్ళు తాగండి, వేడి నీళ్ళు తాగండి, లవంగా నీళ్ళు తాగండి, యాలక నీళ్ళు తాగండి. కానీ వీలైనంత వరకు కూరల జోలికి వెళ్ళొద్దు. నూనె, ఉల్లిపాయ ఇటువంటివి ఏమి వాడద్దు. ఈ రోజున మాత్రం సాయంత్రం మరలా తలారా స్నానమాచరించి మీరు మరలా ఇంట్లో అమ్మవారి యొక్క చిత్రపటం, స్వామివారి చిత్రపటానికి మరలా పంచోపచార పూజ చేసి అమ్మవారి యొక్క మంత్రం మీకు రాత్రి ఎంతవరకు శక్తి ఉంటుందో, ఎంత అవకాశం ఉంటుందో భారం మొత్తం అమ్మవారి యొక్క పాదాల చెంత వదిలి మీరు అమ్మవారి యొక్క మంత్రం జపం చేయండి. రాత్రి మీకు నిద్ర వచ్చే వరకు కూడా జపం చేయండి. ఒకవేళ మాల లేదు వదిలేసేయండి, ఆ టాపికే మర్చిపోండి. మనస్సు లోపల కాస్త ఒక మాల రెండు మాలలు బయటకు చదవండి. తర్వాత ఆ మంత్రము మీ మనసుకు కనెక్ట్ అయిపోతుంది మీకు తెలియకుండానే. అప్పుడు మీరు ఆ రోజంతా కూడా ఎక్కడ ఉన్నా సైం మసగరి మసైం భైరవ్యే నమో నమః ఇదే మీ మంత్రాన్నే మీ మనసు నిత్యం జపిస్తూ ఉంటుంది. ఈ విధంగా మంత్రానికి మనసును కనెక్ట్ చేస్తే అమోఘమైనటువంటి గొప్ప ఫలితాలు వస్తాయి. ఇది అంతరంగిక మానసిక జపం అంటాము. అలాగే ఈ యొక్క మాఘపూర్ణిమ రోజునే కాకుండా ప్రతిరోజు కూడా రాత్రి నిద్రపోయేటటువంటి ఆ సమయంలో ఖచ్చితంగా అమ్మవారి యొక్క ఆలోచనను మీ మనసు లోపల అమ్మవారి యొక్క స్వరూపాన్ని నిలుపుకొని మీరు మనసు లోపల ఈ యొక్క మంత్రం జపం చేస్తూ నిద్రలోకి వెళ్ళండి. కొంతమంది స్వప్న వారాహి, అలాగే బగలాముఖి, కొంతమంది రాజశ్యామల, కొంతమంది తార, కొంత భువనేశ్వరి, ఇలా కొంతమంది అమ్మవారి సాధన చేస్తున్నారు. మీరు ఈ యొక్క అమ్మవారి సాధన చేయడం చేత మీరు గతంలో చేసినటువంటి అమ్మవారి యొక్క పూజ, జపం, హోమం ఇత్యాది ఆధ్యాత్మిక వ్యవహారాలు చేసినట్లయితే, దానితో పాటుగా ఈ యొక్క అమ్మవారి మంత్రం కూడా చేసినట్లయితే అమోఘమైనటువంటి గొప్ప శక్తిని పుంజుకునేటటువంటి అవకాశం మీకు కలుగుతుంది. ఇక్కడ మీరు ఏ మంత్రాన్ని జపం చేయండి, భక్తి ముఖ్యం. భక్తి, శ్రద్ధ, మంత్రం పట్ల విశ్వాసం, చెప్పేటటువంటి గురువు పట్ల నమ్మకం, ఇదే మన జీవితానికి అమోఘమైన మార్గాన్ని కల్పిస్తుంది. ఇక్కడ దేవతా పూజల కోసం, ఆరాధనల కోసం ధనాన్ని వెచ్చించాల్సిన అవసరం లేదు. మనము మన యొక్క సమయాన్ని, మన యొక్క బుద్ధిని, మన చిత్తశుద్ధిని మనము డైవర్ట్ చేయాలి భక్తి వైపు, అమ్మవారి మంత్రం వైపు. అప్పుడు మనం బాగుంటాం. మనం చేసే పని మంచి పనా చెడ్డ పనా, మనం వెళ్ళే దారి మంచి దారా చెడ్డ దారా, ఈ దారిలో వెళ్ళాలా వద్దా, ఎదుటి వాళ్ళు మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ, వాళ్ళు చెప్పేటటువంటి మాటలు వినాలా వద్దా, మన జీవితాన్ని ఏ విధంగా ముందుకు మనం ముందుకు కొనసాగించాలి, ఈ యొక్క జన్మలో జన్మ సార్థకత కోసం ఏ ప్రక్రియ చేస్తే మనకు బాగుంటుంది, భర్తతో ఏ విధమైనటువంటి విధానాన్ని అవలంబించాలి, భార్యతో ఏ విధమైన విధానంలో అవలంబించి అమోఘమైన ప్రేమను పొందాలి, పిల్లల్ని ఏ విధంగా పెంచాలి, వారికి ఏ విధమైన జ్ఞానాన్ని ఇవ్వాలి అనేటటువంటి అమోఘమైనటువంటి జ్ఞానాన్ని మనకు విశదీకరిస్తుంది ఈ యొక్క త్రిపుర భైరవి మాత. ఇక్కడ ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మనందరం కూడా జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళం. కాస్త బుద్ధిని మనం ప్రదర్శిస్తే అమ్మవారి పట్ల మనందరం కూడా గొప్పవారం అవుతాం. మన ఇంట్లో మనము చేసేటటువంటి పూజ, జపం, ఆరాధన చేతే మనం బాగుంటాం. జీవిత భాగస్వామి చేసేటటువంటి పనులన్నింటినీ కూడా విజయవంతం అవుతాయి. అలాగే మన పిల్లలు కూడా గొప్ప స్థాయిలో ఉంటారు. ముఖ్యంగా మనము ఇక్కడ అమ్మవారి మంత్రం మనం జపం చేస్తూ మన పిల్లలకు కూడా నేర్పాలి. ఎందుకంటే ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాం, మన పిల్లలకు మనం మంచి విద్యాబుద్ధులు, మంచి సంస్కారాలు, సంప్రదాయాలు నేర్పినా సరే వారు పాఠశాలలకు వెళ్ళిన తర్వాత లేదా కాలేజీలకు వెళ్ళిన తర్వాత చెడు స్నేహితుల యొక్క మాటలు విని వారు వారి జీవితాన్ని ఇబ్బందులు పాలు చేసుకోవడం, నష్టాలు కష్టాలు పాలు చేసుకోవడం, రకరకాల దరిద్రగుట్టు వ్యవహారాలు అలవాట్లు చేసుకోవడం, ఇబ్బందులు పాలవడం జరుగుతూ ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో మనం ఇంట్లో అమ్మవారి మంత్రం జపం చేసి వారికి ఆశీర్వాదం ఇవ్వడం చేత, ఈ మంత్రాన్ని పిల్లలతో చదివించడం చేత మన ధర్మం రక్షించబడుతుంది. వారి జీవితంలో దుర్మార్గపు, నీచపు, అనుమానాస్పద స్నేహితుల యొక్క ప్రభావం తగ్గుతుంది. వారు ప్రశాంతంగా, ధర్మబద్ధంగా శక్తితో వారిని వారు గొప్ప వారిగా తీర్చిదిద్దుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ మంత్రం మీ పిల్లలకు కూడా నేర్పండి, ముఖ్యంగా ఆడపిల్లలకు నేర్పండి. ఈ మధ్య చాలామంది నీచులు మన యొక్క ఆడపిల్లలకు ట్రాప్ చేస్తూ ఉన్నారు, వారిని మోసం చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. స్నేహమని, ప్రేమ అని, తర్వాత పెళ్ళి అని, తర్వాత వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తూ ఉన్నారు. ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో దారిద్ర్యపు వ్యవహారాలు మన లోపల, మన జీవితం లోపల, మన కుటుంబం లోపల రాకుండా ఉండాలి అంటే మన పిల్లల్ని మనం శక్తివంతమైనటువంటి వ్యక్తులుగా మార్చాలి. దానికి ఆధారమే ఈ యొక్క మంత్రం జపం చేయడం. రోజు జపం చేయమనండి, వారికి అర్థమైపోతుంది. ఎదురుగా వచ్చినటువంటి ఆ స్నేహితుడు లేదా స్నేహితుడు స్నేహితురాలు మంచిదా కాదా, వారు చెప్పే మాటలు వినాలా వినకూడదా, వారిని ఎంతవరకు దూరం పెట్టాలి అనేటటువంటి విషయ జ్ఞానాన్ని మనకు విశదీకరిస్తుంది త్రిపుర భైరవి మంత్రం. మీరు దీనిని ఉపదేశంగా భావించండి. ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో మనందరం కూడా మన పూజా మందిరంలో మన ఇష్టదైవాన్ని అలాగే వివిధ రకాల దేవతా స్వరూపాలను ఆరాధన చేస్తూ ఉన్నాం. అక్కడే కూర్చొని ఈ యొక్క మంత్రాన్నే మీరు సాక్షాత్తు ఆ పరమాత్మ నుంచి ఉపదేశంగా పొందినట్లుగా భావన చేస్తూ ఈ రోజు నుంచి మంత్రం జపం చేయండి. జీవితంలో అనుకున్నటువంటి ప్రతి లక్ష్యాన్ని కూడా సాధించే శక్తిని పొందండి. మీ అందరికీ కూడా మరొకసారి శ్రీ త్రిపుర భైరవి మాత సంపూర్ణ ఆశీస్సులు. అలాగే ఈ అద్భుతమైన విషయాన్ని మన సోదరులందరికీ తెలియచేయండి. ఎందుకంటే మన ఒక్కరం బాగుండడం కాదు, ఈ లోకంలో మనతో పాటుగా అందరూ బాగుండాలి. అప్పుడే మన ధర్మం వర్ధిల్లుతుంది. మీ అందరికీ కూడా మరొకసారి శ్రీ త్రిపుర భైరవి మాత సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు.